సీఎం జగన్ సభకు సమీపంలో టీడీపీ నేత అఖిలప్రియ హల్చల్ చేశారు. ఎర్రగుంట్లలో జగన్ సమావేశం దగ్గరికి వెళ్లేందుకు ప్రయత్నించారు. సాగునీటి విడుదల కోసమే వినతి పత్రం ఇచ్చేందుకు ప్రయత్నించానని ఆమె చెప్తున్నారు. సీఎం సభ దగ్గరకు వెళ్లకుండా అఖిలప్రియను పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ కాసేపు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఒక పక్క సీఎం జగన్ సభ జరుగుతోంది. ఉన్నట్టుండి సభకు సమీపంలో అలజడి చెలరేగింది. చడీ చప్పుడు లేకుండా జగన్ సమావేశానికి దగ్గరలో ప్రత్యక్షమయ్యారు ఆళ్లగడ్డ టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ. ఎలాంటి అనుమతి లేకుండానే ముఖ్యమంత్రి జగన్ దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత ఏర్పడింది. అప్రమత్తమైన పోలీసులు అఖిలప్రియను చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. అఖిలప్రియను అక్కడి నుండి తరలించడంతో జగన్ సభ దగ్గర ఉద్రిక్తత సడలింది. ఆ తరువాత టీవీ నైన్ తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు భూమా అఖిలప్రియ. సాగునీటి విడుదల కోసమే ముఖ్యమంత్రి జగన్ ను కలిసేందుకు వచ్చినట్లుగా చెప్పారు. ముందుగా అపాయింట్మెంట్ అడిగితే సీఎం సెక్యూరిటీ, సీఎస్ స్పందించలేదంటున్నారు. ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇస్తానంటే శాంతి భద్రతల సమస్య ఎలా అవుతుందని ప్రశ్నిస్తున్నారు భూమా అఖిలప్రియ. సీఎం సభ సమీపంలో భూమా అఖిలప్రియ చేసిన హల్చల్ పై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
సీఎం జగన్ సభ జరుగుతున్న ఆళ్లగడ్డ మండలం ఎర్రగుంట్ల గ్రామానికి మాజీ మంత్రి, ఆళ్లగడ్డ అభ్యర్థి టీడీపీ నేత భూమా అఖిలప్రియ చేరుకున్నారు. చెప్పండి, సీఎం సభ జరుగుతుంటే మీరు ఎందుకు వచ్చారండి?
ఎందుకు రాకూడదన్నా?
ఎన్నికల సీజను, పైగా ఆయన వైసీపీ అధినేత, మీరు టీడీపీ అభ్యర్థి. సో మీరు రావడంతో కొంచెం law and order problem create అయ్యే అవకాశం లేదా?
అన్న, నేను అభ్యర్థన అనేది కాదు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో వచ్చినారు. ముఖ్యమంత్రి అంటే నాకు ముఖ్యమంత్రే, ప్రజలకి ముఖ్యమంత్రే, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి, అందరికీ ముఖ్యమంత్రి. సమస్యలు ఎవరికి చెప్పుకోవాలా? ఇప్పుడు ఎరుగుడుదిన్న అని ఒక గ్రామం ఉంది. ఆ ఎరుగుడుదిన్న గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి నీళ్ళు వదలాలి అంటే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ కమిషన్ అని చెప్పి అడుగు డబ్బులు కమిషన్ అడుగుతున్నారంట. పాపం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్కౌంట్ ఇప్పిస్తారేమో అని చెప్పి కూడా మేము ఈ లెటర్లో రాయడం జరిగింది. సో ఎందుకంటే రైతులు పంటలు లేక చాలా సమస్యలు పడుతున్నారు. ఆ సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోవడము, ఈ లెటర్ ఆయన అందజేయడం అనేది మా ఉద్దేశం అంతే.
సో ముఖ్యమంత్రి స్థాయిలో మీరు వినతిపత్రం ఇవ్వాలనుకుంటే ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావాలా కదా?
ముఖ్యమంత్రి సౌదాలో మేము అపాయింట్మెంట్ తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసినామన్న. కేఎన్ఆర్కి ఫోన్ చేసినాము, అదేవిధంగా ఆయన చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసాము, అందరికీ ఫోన్ చేసాము, ఫోన్లో ఎత్తట్లేదు. ఏం చేయాలా? సో ఈ విధంగా అయినా ఇప్పుడు సామాన్యులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలా? వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగాల, వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు. అంతేకాకుండా ఈరోజు జ జగన్మోహన్ రెడ్డి గారు సమస్యలు ఏమున్నా సరే నేను వింటానని చెప్పి అంటున్నారు. సో విన్నానికి వచ్చారు కాబట్టి నేనేం తాడేపల్లికి వెళ్ళి నేనేమి గొడవ చేయట్లేదు. నా ప్రాంతంకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాను.
ఇది అఖిలప్రియ చెప్తున్న వాదన. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, టీవీ నైన్, కర్నూలు.